Shri Potti Sriramulu పోరాట యోధుడని, ఆయన ప్రాణత్యాగ ఫలితమే ఆంధ్ర రాష్ట్ర అవతరణ జరిగిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కొనియాడారు. నెల్లూరు సిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు 73వ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్యులతో కలిసి ఎమ్మెల్సీ పర్వతరెడ్డి పొట్టి శ్రీరాములు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం పర్వతరెడ్డి మీడియాతో మాట్లాడారు. పొట్టి శ్రీరాములు ఆంధ్ర రాష్ట్రానికి చేసిన సేవలు, పోరాటాలు, ఆశయాలను గుర్తు చేశారు. అమరజీవి సేవలు స్ఫూర్తిదాయకమని ప్రతి ఒక్కరూ ఆయన అడుగుజాడల్లో నడవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ఆర్యవైశ్యులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు నగర నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఆర్యవైశ్య ప్రముఖులచే శ్రీ పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి నివాళులర్పించడం, వారందరితో కలిపి పొట్టి శ్రీరాములు గారి గురించి కొంతసేపు చర్చించుకోవడం కానీ, ఆయన యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క విశిష్టతను వారందరూ చెప్తా ఉన్నప్పుడు చాలా సంతోషంగా కూడా అనిపించింది ఆయన గురించి వింటున్నప్పుడు. ప్రధానంగా భారతదేశానికి స్వాతంత్రం రావడంలో ప్రపంచం అంతా కూడా అందరూ చెప్పే ఏకైక వ్యక్తి పేరు గాంధీ గారు. గాంధీ గారు కూడా ఆర్యవైశ్య కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి. అలానే మద్రాసుతో కలిపినటువంటి ఆంధ్ర రాష్ట్రంలో తెలుగువారు పడుతున్నటువంటి బాధలని, తెలుగువారికి ఒక గౌరవం ఉండాలన్న ఆలోచనతో ఆయన ప్రత్యేక రాష్ట్రం కోసం శ్రీ పొట్టి శ్రీరాములు గారు చేసినటువంటి పోరాటం కానీ, 58 రోజుల పాటు ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేయడం, ఎంతోమంది ఆయన దగ్గరకు వచ్చి సర్ది చెప్పడానికి ప్రయత్నించినా, అలానే ఉపసంహరించుకోమని ఆయనను వేడుకున్నా కూడా ఆయన మొక్కవోని పట్టుదలతో 58 రోజుల పాటు చావు బతుకుల మధ్య ఉన్నా కూడా కనీసం ఆయన ఎలాంటి ఆహారం తీసుకోకుండా అందరికీ కూడా ఒక స్ఫూర్తిని, ఒక పోరాటం ఇలా చేయాలి, ప్రాణాల కంటే కూడా మనం అనుకున్నటువంటి లక్ష్యం గొప్పది అన్న ఆలోచనతో ముందుకొచ్చినటువంటి వ్యక్తి, గొప్ప వ్యక్తి శ్రీ పొట్టి శ్రీరాములు గారు. ఆయన ఈ నెల్లూరు ప్రాంతానికి చెందినవాడు కావడం మా అందరికీ కూడా ఎంతో సంతోషం, గర్వకారణం. నెల్లూరు అంటే అందరికీ గుర్తొచ్చేది ప్రధానంగా శ్రీ పొట్టి శ్రీరాములు గారే. ఆయన యొక్క పోరాటం కానీ, ఆయన యొక్క త్యాగం కానీ.
అందరికీ నమస్కారం. ఈరోజు పొట్టి శ్రీరాములు గారి, అమరజీవి పొట్టి శ్రీరాములు గారి 52వ వర్ధంతి సందర్భంగా, 73వ వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర కార్యాలయం నందు ఈరోజు నివాళులర్పించడం జరిగింది. ఏదైతే తెలుగు వారికి ఒక రాష్ట్రం, ప్రత్యేకంగా ఒక రాష్ట్రం కావాలని ఆయన ఆమర నిరాహార దీక్ష ప్రాణాలు అర్పించారో, 58 రోజులు ఉండి ప్రాణాలు అర్పించి ఈరోజు మనం ఈరోజు ఇలా ఉంటున్నామంటే తెలుగు వారందరూ ఒక రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ అనే ఒక రాష్ట్రాన్ని ఆవిర్భావం చేసిన ఘనత పొట్టి శ్రీరాములు గారిది. ఆయన్ని ఈరోజు గుర్తు చేసుకుంటూ ఈరోజు స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆర్యవైశ్య నాయకులు, అలాగే వాణిజ్య విభాగం నాయకులు అందరూ కలిసి ఇక్కడ ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. దీనికి చంద్రశేఖర్ రెడ్డి గారు మమ్మల్ని ముందుండి ఈ కార్యక్రమం చేపించడం జరిగింది. జోహార్ పొట్టి శ్రీరాములు గారు.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.